Rangareddy జిల్లా మునుగునూరులోని మహాత్మా జ్యోతిరావు పాపులేలో గురుకుల పాఠశాల ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ ఫౌండేషన్ ద్వారా కిచ్చన్న లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ ఫౌండేషన్ సభ్యులు మంత్రి సత్కరించారు. క్రమశిక్షణకు, లక్ష్య సాధనకు ఈ శిక్షణ ఉపయోగపడుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
పేరున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 327 మహాత్మా జ్యోతిబా పూలే గురుకులాల్లో విద్యార్థినులకు లక్ష పైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోర్సును వారు ట్రైనింగ్ ఇచ్చినారు. దీనితో ఆయా గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకొని ఒక ఉజ్వలమైన భవిష్యత్తుకు ఒక గోల్ ఫిక్స్ చేసుకొని ఆ దిశలో శ్రమ పడాలనేటువంటి లక్ష్యాన్ని నిర్ణయం చేసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఇది భావి తెలంగాణ నిర్మాణంలో ఒక యువ తెలంగాణ మిత్రులుగా వారంతా కూడా రేపు తెలంగాణ నిర్మాణం లోపల భాగస్వాములు కావడానికి వాళ్ళ యొక్క శ్రమ ప్రారంభమైంది. తప్పకుండా తెలంగాణ నిర్మాణంలో ఈ ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తా ఉంది. వారి సమస్యల పరిష్కారంతో పాటు మౌలిక సదుపాయాలు కలుగజేస్తూ ఏ అధ్యాపక వర్గం అయితే సరి అయినటువంటి విధంగా వారి కార్యక్రమం నిర్వహించాలో వారికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తూ అన్ని కోణాల నుంచి విద్యా వ్యవస్థ మీద పూర్తి శ్రద్ధ పెడుతున్న ఈ సందర్భంలో ఇటువంటి శిక్షణ దోహదపడి సమాజంలో మరింత పోటీతనంలో మేము ఆ గమ్యాన్ని చేరుకోవాలనేటువంటి ఒక లక్ష్య సాధన నిర్ణయం చేసుకునేటువంటి సందర్భంలో ఈరోజు ఈ గురుకులం నుంచి వచ్చి చివరి ప్రోగ్రాంగా వచ్చి వాళ్ళందరితో కలిసే అవకాశం కల్పించిన కేఎల్ఆర్ గారికి ధన్యవాదాలు. లీడ్ ఇండియా.